Welcome back to Lucky's kitchen world. ఇవాళ అయితే మీకు ఒక మంచి రెసిపీ చేసి చూపిస్తాను. అదేంటంటే ఎగ్ చపాతీ రోల్ అనమాట. డైట్ చేసే వాళ్ళకైతే ఇది మంచి రెసిపీ అని చెప్పాలన్నమాట. ఈవినింగ్ టైంలో సిక్స్ లోపు తినేస్తే మనం ఇది ఈ ఒక్క చపాతీ ఎగ్ చపాతీ రోల్ చేసుకుని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇంకా డైట్కి కూడా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా దీన్ని ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకుని లైట్గా ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక ఉల్లిపాయ ఇంకా ఒక టమాటో చీరికలు కోసుకోవాలి. కావాల్సితే మీరు ఇంట్లో ఉన్న కూరగాయలు ఏమైనా ఉంటే అంటే క్యారెట్ లాంటివి, క్యాప్సికమ్ లాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఈ రెండే ఉన్నాయని వేసాను. ఇంకా వేసిన తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు కారం కూడా వేసుకుని ఇలా కొంచెం సేపు రెండు నిమిషాలు వేయించేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. బాగా మగ్గనివ్వక్కర్లేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి చపాతీ చేసేసుకుని నేను ఆయిల్ వేస్తున్నాను. మీరు డైట్ చేసే వాళ్ళైతే ఆయిల్ అయితే వేయకండి. ఇంకా కాల్చేసుకోండి. ఇంకా ఒక పక్క లైట్గా కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకొని కాలిన వైపు ఒక గుడ్డు అలాగే కొంచెం ఉప్పు కారం బీట్ చేసేసుకుని వేసుకోవాలి. కావలిస్తే రెండు గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఇలా బీట్ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకుని కావలిస్తే మీకు ఇంకా కొంచెం స్పైసీగా తినాలి అనుకున్న వాళ్ళైతే పైన కొంచెం ఉప్పు కారం కూడా మళ్ళీ చల్లుకోవచ్చు అనమాట. టేస్ట్ బాగుంటుంది. ఒక పక్క బాగా కాలిన తర్వాత రెండు పక్కల బాగా కాల్చేసుకొని మనం ఇందాక వేపి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ అలాగే టమాటో, ఆ మిశ్రమాన్ని కూడా ఇలా మయంగా పెట్టేసుకొని రోల్ చేసేసుకోవడమే అనమాట. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా దీంట్లో మామూలుగా డైట్ అది చేయలేని వాళ్ళైతే మైనీస్ ఇంకా టమాటో కెచప్ కూడా వేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే నా దగ్గర లేవని చెప్పి వేయలేదు. ఇంకా డైట్ చేసే వాళ్ళు కంపల్సరీ సెవెన్ లోపు మీ డిన్నర్ని కంప్లీట్ చేసుకోవాలండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో చూసి చాలామంది కళాయి మార్చండి అక్క, రేకు మార్చండి అక్క అని చెప్తారు. మారుస్తానండి. ఏదైనా వస్తువు కొనాలంటే డబ్బులు అయితే అవుతాయి కదా. పిల్లల ఫీజులని ఇవని అవని చాలామంది చాలా సఫర్ అవుతూ ఉంటున్నాము. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేశాక కొంచెం ఖర్చు ఎక్కువనే అవుతుంది, నార్మల్గా కన్నా కొంచెం ఎక్కువనే అవుతుంది అనమాట. అది చూసుకుని మా husband ని ఇబ్బంది పెట్టకుండా కొంచెం నేను కూడా మనీ సేవ్ చేసుకుని ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క వస్తువు కొనుక్కుంటాను. ప్రతిదానికి ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా. మీరు కూడా మా హెల్త్ గురించి మా గురించి ఆలోచించే చెప్తున్నారు, దాంట్లో తప్పేం లేదు. నేనైతే అర్థం చేసుకుంటానండి. ఇంకా కొంచెం నన్ను కూడా అర్థం చేసుకోండి. ఇంకా టేస్ట్ వచ్చేసి అద్దరిపోయింది అనమాట. ఎగ్ చపాతీ రోలు ట్రై చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. బాయ్.